ప్రధాని narendramodi జన్మదినాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 17 నుంచి 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు భారతీయ జనతా పార్టీ nellore జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి వెల్లడించారు. manubolu మండల కేంద్రంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా bjp మండల అధ్యక్షులు వాసిరెడ్డి రామిరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులతో సమావేశం జరిగింది. వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ 17వ తేదీన రక్తదాన శిబిరం, మెడికల్ క్యాంప్, స్వచ్ఛ భారత్ వంటి సేవా కార్యక్రమాలు చేపట్టనున్నామని తెలిపారు. అలాగే సెప్టెంబర్ 25న పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని ఆయనకు నివాళులు అర్పించడం, అక్టోబర్ 2న గాంధీ జయంతిని సందర్భంగా సేవా కార్యక్రమాల ద్వారా మహాత్ముడికి నివాళులు అర్పించడం జరుగుతుందని తెలిపారు. మొత్తం 15 రోజుల పాటు నిర్వహించే ఈ సేవా కార్యక్రమాలపై పార్టీ నేతలతో చర్చించినట్లు ఆయన వెల్లడించారు.
స్టార్ట్ చేసాం. మీ ఊళ్ళో నువ్వు అందరిని పిలుచుకుంటా, వాళ్ళు మీ ఊరికి వస్తారు, అక్కడ నేర్చుకుని చేసి అప్పుడు వాళ్ళ కాడికి మెడికల్ క్యాంప్ మీరు వెంకటేశ్వర ఇస్తారు, ఇబ్బంది లేదు. రేపే తెచ్చుకోవాలి. రేపు కానీ రేపు కాకపోయినా ఆఫీస్ కాడికి పొలంకూరు కాదు, పొలంకూరు రోడ్లో లెటర్ మీద మనం ఏం చెప్పి కావాలంటే తీసుకొచ్చుకోవచ్చు. మీకు ఒకటేసారి నేను పంపించలేను. మీరు చెట్టు ఎప్పుడు కావాలి మీకు? రండి. 17వ తేదీ కార్యక్రమం అయిపోయిన తర్వాత 20వ తేదీ రండి, ఇచ్చేస్తాను. ఏమో దానికేం ఇబ్బంది లేదు, మంచి తీసుకో, ఆడ కూడా రాపిస్తాను, తీసుకో. నేను ఈ లోపల మాట్లాడతాను. లెటర్ ఇస్తారు అందరికీ
వాసిరెడ్డి చూడండి.
సెలవు కప్పే కొంది కష్టాలు ఎక్కువ వస్తాయి, కప్పించుకున్న వాళ్ళకి వచ్చేది కష్టాలు. వాళ్ళ ఫోటో ఎత్తి పెట్టండి.
nellore పోయేటప్పుడు గ్రూప్లో
చిన్న నువ్వు కూడా రా. సరే సరే, అందరికి మన వాళ్ళు అందరూ కవర్ అయిపోయిందా?
సరేనా, బాగా ఇటు చూడాలా.
పత్రికా విలేకరులకి, అదేవిధంగా ఏదైతే manubolu మండల అధ్యక్షులు వాసిరెడ్డి రామిరెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు బోలా కృష్ణ గారు, బోలా శ్రీనివాసులు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి bjp నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు ప్రధానమంత్రి narendramodi 17వ తేదీ జన్మదిన సందర్భంగా గ్రామాల్లో, మండలాల్లో ఆయన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు, అదేవిధంగా అనేక గ్రామాలకు అభివృద్ధి చెందేటటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకొని ముందుకు పోయేదానికి రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశించడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు manubolu మండలంలో ఏదైతే 15 రోజుల పాటు సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఏదైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా చర్చించుకొని ఆ కార్యక్రమాలని ఏ విధంగా చేయాలనే విషయాన్ని ఈరోజు manubolu మండలంలో manubolu గ్రామంలో మేము నిర్వహించుకోవడం జరిగింది. అందరూ కూడా 17వ తేదీ narendramodi పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి మెడికల్ క్యాంపు, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అదేవిధంగా 25వ తేదీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ భారతీయ జనతా పార్టీ స్థాపకులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం, అదేవిధంగా గాంధీ జయంతి రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గాంధీ జయంతికి గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించి ఈ కార్యక్రమాన్ని ముగింపు ఉంటుంది. 17వ తేదీ నుంచి 2వ తేదీ వరకు కూడా నిరంతరం ప్రతిరోజు కూడా ఏదో ఒక సేవా కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుంటారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా manubolu మండల అధ్యక్షులైనటువంటి రామిరెడ్డి గారిని, అదేవిధంగా manubolu మండల bjp కార్యకర్తలందరినీ కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.